అష్టాదశ శక్తి పీఠములు, ద్వాదశ జ్యోతిర్లింగములు. అమ్మవారి యొక్క రూపం శాంకరీదేవి, త్రైలోకమని శ్రీలంకలో ఉన్నారు అమ్మవారు. శాంకరీదేవి అమ్మవారు అష్టాదశ శక్తి పీఠములు తొలి రూపం. సోమనాథాలయం జ్యోతిర్లింగాల్లో ఒకటి. అమ్మవారు శ్రీ కామాక్షిదేవి, కంచి, తమిళనాడు. మల్లికార్జున స్వామి, ఆంధ్రప్రదేశ్ జ్యోతిర్లింగాలు. శక్తిపీఠంలో మూడో శక్తిపీఠం శృంఖలాదేవి, గంగాసాగర్, పశ్చిమ బెంగాల్లో ఉన్నారు అమ్మవారు. మహాకాళేశ్వరుడు జ్యోతిర్లింగాల్లో మూడో జ్యోతిర్లింగం. అష్టాదశ శక్తిపీఠంలో నాలుగో రూపం అమ్మవారు చాముండేశ్వరిదేవి, మైసూర్, కర్ణాటక. అష్టాదశ శక్తిపీఠాల్లో ఐదో రూపం జోగులాంబాదేవి, అలంపురం, ఆంధ్రప్రదేశ్. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో నాలుగో జ్యోతిర్లింగం ఓంకారేశ్వరుడు. అష్టాదశ శక్తిపీఠంలో అమ్మవారు భ్రమరాంబాదేవి, శ్రీశైలం, ఆంధ్రప్రదేశ్. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో వైద్యనాథ ఆలయం, జార్ఖండ్. అష్టాదశ శక్తిపీఠాల్లో అమ్మవారు మహాలక్ష్మీదేవి, కోలంపూర్. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో భీమశంకరుడు, మహారాష్ట్రలో ఉంటారు ఈయన. అష్టాదశ శక్తిపీఠంలో ఏకవీరాదేవి అమ్మవారు నాందేడ్, మహారాష్ట్రలో ఉంటారు అమ్మవారు. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో రామేశ్వరుడు, తమిళనాడులో ఉంటారు ఈయన. స్ఫటికలింగం, స్వామివారి యొక్క స్ఫటికలింగం కూడా. అష్టాదశ శక్తిపీఠంలో శ్రీ మహాకాళేశ్వరి, ఉజ్జయిని అమ్మవారు, మధ్యప్రదేశ్. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో నాగేశ్వరుడు, మహారాష్ట్ర.
అష్టాదశ శక్తి పీఠాల్లో అమ్మవారు పురుహూతికాదేవి, పీఠాపురం, మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు అమ్మవారు. అష్టాదశ శక్తి పీఠాల్లో అమ్మవారు 11వ రూపం గిరిజాదేవి, జాజ్పూర్, ఒరిస్సా. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో విశ్వేశ్వర స్వామి, కాశీ విశ్వేశ్వరుడు. అష్టాదశ శక్తిపీఠాల్లో అమ్మవారి యొక్క రూపం మాణిక్యాంబాదేవి, ద్రాక్షారామం, మన ఆంధ్రప్రదేశ్లో అమ్మవారు ఉన్నారు. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో త్రయంబకేశ్వర ఆలయం మహారాష్ట్రలో ఉన్నారు స్వామివారు. అష్టాదశ శక్తిపీఠాల్లో అమ్మవారి యొక్క 13వ రూపం శ్రీ కామరూపిణీదేవి, గౌహతి, అస్సాం. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో స్వామివారు కేదారేశ్వరాలయం, ఉత్తరాచల్. అష్టాదశ శక్తిపీఠాల్లో అమ్మవారి యొక్క రూపము మాధేశ్వరీదేవి, ప్రయాగ, ఉత్తరప్రదేశ్, 14వ రూపం. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో శృంగేశ్వరుడు, మహారాష్ట్ర. అష్టాదశ శక్తిపీఠాల్లో వైష్ణవీదేవి, శ్రీ వైష్ణవీదేవి, కాట్రా, జమ్మూ అండ్ కాశ్మీర్, జమ్మూ కాశ్మీర్లో అమ్మవారు ఉన్నారు. అష్టాదశ శక్తిపీఠాల్లో 16వ శక్తిపీఠం మంగళాగౌరీదేవి, గయా, బీహార్లో ఉన్నారు అమ్మవారు. అష్టాదశ శక్తిపీఠాల్లో అమ్మవారి రూపం విశాలాక్షీదేవి, విశాలాక్షీదేవి 17వ రూపం వారణాసిలో ఉన్నారు కాశీ విశాలాక్షి. అష్టాదశ శక్తిపీఠాల్లో అమ్మవారి యొక్క ఆఖరి రూపం 18వ రూపం శ్రీ సరస్వతీదేవి, జమ్మూ అండ్ కాశ్మీర్.